హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. Today recipe వచ్చేసి రాగి దోశలు. రాగుల్లో కాల్షియం, ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల మన ఎముకలు బలంగా ఉండేందుకు సహాయపడుతుంది. అలాగే కాల్షియం పిల్లల సక్రమ ఎదుగుదలకు కూడా సహాయపడుతుందండి. మనం రాగులతోటి చాలా రకాల ఐటమ్స్ అయితే చేసుకోవచ్చు. రాగి దోశలు, రాగి ఇడ్లీ, రాగి జావా ఇలాగా మన హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా మనం రాగి దోశలకి ప్రిపరేషన్ చూద్దాము. ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు రాగుల్ని తీసుకోవాలి. ఇక నేను అన్పాలిష్డ్ రైస్ని, హాఫ్ బాయిల్డ్ రైస్ అంటారు, అవి తీసుకున్నాను ఒక కప్పు. మీకు ఇక్కడ రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చండి. ఒక హాఫ్ హాఫ్ కప్పు మినప్పప్పు వేసుకోవాలి, కొంచెం మెంతులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి ఈ పప్పుని. ఇదే పిండితోటి మనం ఇడ్లీ అయినా ఇడ్లీని కూడా తయారు చేసుకోవచ్చండి, పెట్టుకోవచ్చు. సో ఇక్కడ నేను ఈరోజు అయితే నేను రాగి దోశలు అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మనం minimum five to six hours అయినా ఈ ఈ పప్పుని నాననివ్వాలి. ఇక్కడ మిక్సీ వేసుకున్న హాఫ్ అన్ అవర్ ముందు మనం అటుకుల్ని ఇలా నానపెట్టుకోవాలి. కొంచెం తీసుకొని ఒక గిన్నెలోకి నానపెట్టుకున్న తర్వాత ఇక్కడ ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయిందండి. ఇక్కడ నేను పిండిని నేను గ్రైండర్లో వేసుకుంటున్నాను. మీరు మొత్తాన్ని మిక్సీ అయినా పట్టుకోవచ్చండి. సో ఇక్కడ నేను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పప్పుని మెత్తగా రుబ్బుకుంటున్నాను. వాటర్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ముందు కొంచెం హాఫ్ అన్ అవర్ ముందు అటుకులు కూడా నానబెట్టుకున్నాం కూడా, అవి కూడా వేసుకొని మొత్తం పిండిని మెత్తగా అయ్యే వరకు మనం రుబ్బుకోవాలి. చూడండి, ఇక్కడ మెత్తగా అయిపోయింది అనమాట. సో ఈ పిండి మొత్తాన్ని నేను ఇంకో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక చూడండి, ఇలాగ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మనం ఈ పిండిని ఓవర్ నైట్ అనేది ఫర్మెంట్ చేయాలండి. మినిమం ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ అయినా కానీ ఫర్మెంట్ చేయాలి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. చూడండి ఎలాగా ఫర్మెంట్ అయిందో పిండి. చూడండి, ఇప్పుడు మనం ఒక గెంటెని తీసుకొని ఒకసారి అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం మనం సాల్ట్ అనేది యాడ్ చేయాలి. సాల్ట్ కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి ఒకసారి. మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను పిండిని ఒక గిన్నెలోకి అనేది ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. దోశలు వేయడానికి ఇంకో గిన్నెలోకి కొంచెం పిండిని అనేది నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మనం ఇదే పిండితో ఇడ్లీ అయినా వేసుకోవచ్చండి, ఇదే బ్యాటర్ తోటి. సో ఇక్కడ నేనైతే దోశలు అయితే వేస్తున్నాను. చూడండి, ఇలా ఉండాలి దోశ బ్యాటర్ అయితే. సో ఇప్పుడు పెనం పెట్టుకొని పెనం హీట్ అయిన తర్వాత ఒక గెంటెడు పిండిని తీసుకొని ఇలాగ ఇప్పుడు నేను వేస్తున్నట్టు పిండిని వేసుకొని దోశలాగా వేస్ వేసుకోవాలి. ఇక్కడ మనం సిమ్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి దోశనైతే కాల్చుకోవాలి. అదే మనం సిమ్లో పెట్టి కాల్చాము అంటే దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. అదే మనం హై ఫ్లేమ్లో పెట్టి కాల్చాము అంటే దోశ అనేది సాఫ్ట్గా ఉంటుందండి. అంతే అండి, రాగి దోశ అయితే రెడీ అయిపోయింది. Please subscribe my channel.